గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. premanandaswamulu వారి పాదపద్మములు నమస్కరిస్తూ ఆత్మబంధువులందరికీ అభివాదం చేస్తూ, premanandaswamulu వారు దాదాపు ఆయన పదకొండవ సంవత్సరం తీవ్రమైన వైరాగ్యంతో అలా బయలుదేరి వచ్చి వ్యాసాశ్రమంలో ఆయన బ్రహ్మ విద్యకు సంబంధించిన విద్యాభ్యాసం చేసి అక్కడి నుంచి ఒక అచంచలమైన పట్టుదలతో, దీక్షతో, కార్యదక్షతతో అనేకమైన ప్రాంతాలను సంచరిస్తూ వచ్చి ఈ గండికి వచ్చిన తర్వాత ఇదే తనకు సరైన నివాసము, తనకు అనుకూలమైన ఈ నిష్టకు సరిపోతుందని భావించి ఇక్కడ ఆయన దీక్షను ప్రారంభించడం జరిగింది. తర్వాత ఉండంగా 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 దాని తర్వాత అన్ని వ్యవస్థలు ఇక్కడ ఏర్పడిపోయినాయి. తర్వాత స్వాముల వారు ఇప్పటికీ ఆయన ఈ దీక్ష ప్రారంభించి ఇక్కడ తపస్సు దీక్ష ప్రారంభించి దాదాపు ముప్పై సంవత్సరాలు పైబడింది అని అనుకుంటున్నాను. మాకు ఆయన దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి వచ్చి పోతూ ఉంటాము. అప్పటి నుంచి ఆయన యోగ దీక్షలో ఉండి ఒక సోమవారం మాత్రమే భక్తులను ఉద్ధరించేటందుకు పెట్టుకున్న కార్యక్రమం ఇది. ఆ గురువు గారిని గురించి ఒక మాటలో చెప్పాలంటే గురు విషయాన్ని సనాతనంగా ఆది గురువైన పరమేశ్వరుడు ఇంతవరకు సకల దేహాలలో ఈ గురువులనేబడేవాడు అనబడే సకల దేహాల్లో ఆ పరమేశ్వరుడే వ్యక్తమవుతూ వస్తున్నాడు.
వాళ్ళనే మనం గురువులు అంటున్నాం, మనం వాళ్ళకు నమస్కరిస్తున్నాం, వాళ్ళు చెప్పింది మనం ఆచరిస్తున్నాం, పాటిస్తున్నాం కూడా. ఆది గురువే సకల రూపాల్లో వ్యక్తమవుతూ వస్తున్నాడు, అంతే, ఇంకేమిలే. వాళ్లకు ఈయనకు తేడా అంటే అది కుదరదు, అది కాదు. బ్రహ్మస్థానే కృతం పాపం విష్ణుస్థానే వినశ్యతి, విన విష్ణుస్థానే కృతం పాపం శివస్థానం వినశ్యతి, శివస్థానే కృతం పాపం గురుస్థానం వినశ్యతి, గురుస్థానే కృతం పాపం. దానికి ఇంకేం చెప్పబడలా. నువ్వు బ్రహ్మం విషయంలో తప్పు చేస్తే విష్ణువు తీర్చేస్తాడు, మన్నిస్తాడు, అంతటితో పోతుంది. విష్ణు స్థానంలో ఏదైనా తప్పు చేస్తే శివుడు మన్నిస్తాడు, ఆయన తీర్చేస్తాడు, సరిపోతుంది. శివుడు కూడా శివుని స్థానంలో కూడా తప్పు చేస్తే, మనం శివుని దగ్గర కూడా అపరాధాలు చేస్తే ఒక గురువు దాన్ని తొలగించగలడు. మరి గురువు స్థానంలో తప్పు చేస్తే ఎవడు తీర్చాలా? గురువు తప్ప వీరెవ్వరూ తీర్చలేరు. అందుకే మన సనాతన ధర్మములో గురువుకు అంత ప్రాముఖ్యతనిచ్చారు. గురుశిక్ష లేక గురుతెట్లు గల్గునో అజునికైన వాని ఎబ్బకైన తాళపు చెవు లేక తలుపెట్టులుడునో అంటారు వేమన గారు. అజునికి కానీ వాని ఎబ్బ అయిన విష్ణువుకి కానీ గురువు ఉండవలసిందే. ఆ గురువు మానవుడా, మానవ దేహమా, ఇంకొక ఇవన్నీ కాదు. అవతారాలన్నీ వచ్చినాయి కదా, వాళ్ళందరికీ సంబంధించిన గురువులు వీళ్ళే కదా. వశిష్ఠుడు కానీ, విశ్వామిత్రుడు కానీ, ఇంకొకరు కానీ ఇంకొకరు కానీ. ఈ దేహం ధరించిన తర్వాత మానవుడే, మానవుడే మాధవుడు. తాను అనేక రకాలుగా ఉండి జీవభావములో ఉండి రకరకాలైన ఆలోచనలో ఉన్నప్పుడు తాను జీవుడు. ఏ ఆలోచన లేక ఏకచింతన ఏక ఆలోచనతో ఉన్నప్పుడు ఆ ఆలోచన వాంగ్మానస గోచరం కాకుండా అవాంగ్మానస గోచరం అవుతుంది. ఎప్పుడు అవాంగ్మానస గోచర స్థితిలో ఉంటాడో వాడే బ్రహ్మం, వాడే సద్గురు, వాడే భగవంతుడు. మరి ఎట్లా భగవంతుడిని తెలుసుకోవాలంటే ఏం లేదు, ఊరక మనం రకరకాల ప్రయత్నాలని చేస్తారు, మంచిదే. యమ నియమ ఆసన ప్రాణాయామ ప్రత్యాహార ధ్యాన ధారణ సమ ఇవన్నీ చేయవలసిందే, ఎన్ని అవసరము అన్నంత వరకు చేయవలసిందే. నేను ఇవన్నీ అవసరము లేదు అన్న స్థితికి వచ్చినంత వరకు ఈ సాధనలన్నీ అవసరమే. ఇవి అవసరము లేదు అన్న స్థితికి నీకు ఎప్పుడు ఏర్పడుతుందో, దృశ్యం వైపు ద్రష్ట వైపు, దృశ్యము నుండి ద్రష్ట వైపు నీ ప్రయాణము సాగుతుందో నీ ఆధ్యాత్మికత కోర్సు అంతటితో ముగిసినట్లు. అంతవరకేమో జపము, తపము, యోగము, సాధన, గీదన, ఏదన్నా యజ్ఞయాగాది క్రతువులు, రకరకాల గుళ్ళు, గోపురాలు, తీర్థయాత్రలు ఎన్నెన్నుండి అన్నీ చెయ్యి, అన్నీ చేయవలసిందే. అన్నీ చేస్తే ఇవన్నీ అవసరం లేదు అన్న స్థితికి నీ మనస్సు ఎదిగి ఏకచింతన వైపులో ఉంటే అది నా స్వయం, ఇక్కడ మనసు లేదు. అవాంగ్మానస గోచరం అంటారు దాన్ని. మనసు లేకుండా, ఎందుకంటే ఊరకుండావు. అందుకే ఊరకున్నవాడు ఉత్తమ యోగిరా అన్నారు. ఇక్కడ నీ కోరికలు ఏముండాయి? ఏమీ లేవు. మరి పరమాత్మ అంటే ఎవరు? ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథ్వీ, ఈ నాలుగు రకాలు చెప్తాం మనం. భూమి చెప్తాం, అగ్ని చెప్తాం, వాయువు చెప్తాం చెప్తాం. మరి ఆకాశం ఉందంటే ఆకాశానికి రూపం ఏముంది? చెప్పలేం, అరూపం. ఆకాశానికి కూడా ఆధారమైనటువంటి వాడు పరమాత్మ. మరి పరమాత్మను ఎలా తెలుసుకోవాలా? నది సముద్రాన్ని తెలుసుకోవాలని తన ప్రయాణం సాగిస్తూ ఉంటుంది. సముద్రం లేకపోయిన తర్వాత నది పరిస్థితి ఏమైంది? సముద్రంగా మారిపోతుంది. ఇంతవరకు నేను భగవంతుని తెలుసుకోవాలా తెలుసుకోవాలా తెలుసుకోవాలనే జిజ్ఞాసతో ప్రయాణం సాగిస్తూ ఉంటాడు. నది ఎక్కడ నుండి పుట్టి? సముద్రంలో నుంచే పుట్టింది. ఎక్కడికి ప్రయాణిస్తుంది? సముద్రాన్ని తెలుసుకోవాలని. ఇది వచ్చింది అక్కడి నుంచే కదా. ఈ విషయం తెలియక సముద్రం తెలుసుకోవాలని సముద్రాన్ని ప్రయాణిస్తుంది. మరి సముద్రంలో ప్రయాణించిన తర్వాత సముద్రంలో కలిసినప్పుడు ఈ ఈ ఉనికి లేదు, నది ఉనికి లేదు. ఇక్కడ ఇక్కడ ఉన్నది సముద్రమే. సముద్రం నుంచి అలలు లేస్తున్నాయి, మట్టి నుంచే రకరకాల పాత్రలు తయారవుతున్నాయి, బంగారము నుండి రకరకాల ఆభరణాలు తయారవుతున్నాయి. మూలం ఏంటంటే మట్టి, బంగారు, సముద్రం. నువ్వు మూలాన్ని గుర్తిరిగినావా రూపం వైపు మనసు బాదు, దృశ్యం వైపు బాదు, ద్రష్టగా ఉంటావు. లేదు రూపాన్నే చూస్తా ఉన్నావా నువ్వు జీవుడివే. ఇందులో ఉన్నటువంటి మూలాన్ని తెలుసుకో.
బంగారములో ఉన్న రకరకాల ఆభరణాలు చూసి ఉబ్బి తబ్బిబ్బి అయితే ఇది బాగుంది, అది బాగలేదు, ఇది బాగలేదు. భగవంతుని విషయంలో ఇదేం లేదు. ఆయన చైతన్య స్వరూపుడు. చైతన్య స్వరూపుడైనప్పుడు ఈ రెంటిని చరాలని అచరాలని చెప్తూ ఉంటారు, చరించేటి చరించినేటి అని. మరి ఈ చరాచరాలు ఎవరి నుంచి వచ్చినాయంటే భగవంతుడే. మరి సృష్టి యావత్తు మంచి చెడులని మన మానసిక నిర్ణయమే కానీ భగవంతుని విషయంలో ఎటువంటి నిర్ణయం లేదు. ఆ దృష్టితో చూసిన వాడే యోగి అని భగవద్గీతలో కూడా చెప్తారు. కానీ మన మానసిక దృష్టితో చూస్తే, అహంకార దృష్టితో చూస్తే ఇది మంచి ఇది చెడు అని కనబడుతుంది. యోగ రెండు కలుపు కలిపి నువ్వు చూడు. ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చినాయి ఈ మంచి చెడుల నుంచే? నా నుంచే వచ్చినాయి, నా నుంచే వ్యక్తమవుతున్నాయి, నా నుంచే లయమవుతున్నాయి. ఈ సృష్టి యావత్తు నా నుంచే వ్యక్తమైంది, నాలోనే ఉంటున్నది, నాలోనే లయమవుతూ ఉన్నది. ఈ విషయం ఒక విషయం అవగాహనకు వస్తే మానసిక రూపంగా కాకుండా జ్ఞాన రూపంగా ఎప్పుడైతే అనుభవిస్తాడో వాని ఆధ్యాత్మిక కోర్సు అంతటితో ఆగిపోయింది. అంతవరకేమో ఈ సాధనలు, జపాలు, తపాలు ఇవన్నీ కావాల్సిందే. ఏదైతే గురువు చెప్తున్నాడో అది ఆచరించాలా, పాటించాలా, శ్రద్ధగా అనుసరించాల్సిందే, తప్పదు. జరిగిపోతూ ఉంటాయి రోజులు. కానీ ప్రతి ఒక్కరిలో ఆ చైతన్యం అనేది చైతన్యం అనేది ఉంది, తెలియబడడంలా. ఎందుకంటే మొగ్గ రూపంలో ఉంది అది. మొగ్గగా ఉన్నప్పుడు ఏం తెలుస్తుంది? తెలియదు. అది ఎప్పుడు వికసిస్తుందో, అది ఎప్పుడు అప్పుడు అని చెప్ప చెప్పలేము. ఎప్పుడు వికసిస్తుందో వికసిస్తుంది. వికసించినప్పుడు ఈ సృష్టి తన అనుభవంలోనిది నుంచి మాయమవుతుంది. ఇప్పుడు జగత్తు నుంచి తెలుసుకోవాలంటే జగత్తు అనుభవంలో నుంచి పోవాల. ఎప్పుడైతే పరమాత్మ దృష్టిలో పరమాత్మను నేనే అని తెలుసుకున్నంత వరకు తాను ఆరాధించేటటువంటి దైవం అవసరమే, అంతవరకు ఆరాధించవలసిందే. సాక్షాత్తు నేనే భగవంతుని అన్నది అద్వైత సిద్ధాంతం అనుభవం లేకొచ్చిన తర్వాత ఇవన్నీ కూడా అదృశ్యమవుతాయి. అంతవరకేమో ఇవన్నీ కొనసాగాల్సిందే, ఏ తప్పు లేదు, లక్షణంగా కొనసాగించింది సాధనకి ధన్యత కాడు. హరి ఓం తత్సత్.